నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే పీడీఎస్యు ఆర్మూర్ ఏరియా కమిటీని నూతనంగా ఎన్నుకున్నారు. నూతన కమిటీ ఆర్మూర్ ఏరియా అధ్యక్షులుగా డి నిఖిల్, ప్రధాన కార్యదర్శిగా పేట్ల మమత ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా వినోద్, సహాయ కార్యదర్శిగా సిద్ధు, కోశాధికారిగా రాజు, సభ్యులుగా సాయిరాజ్, నితిన్, వివేక్, సచిన్లతో పాటు మరో ఏడుగురు కోఆప్షన్ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన ఏరియా కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు నిఖిల్, మమత మాట్లాడుతూ జార్జిరెడ్డి స్థాపించిన పీడీఎస్యు ఆశయ దారిలో అమరవీరుల ఆశయాల కోసం, సమ సమాజ నిర్మాణం కోసం శాస్త్రీయ విద్యా విధానంపై పోరాడతామని అన్నారు. విద్యార్థుల సమస్యలు ఎక్కడ ఉన్నా సమస్యల పరిష్కార దిశగా పోరాడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ J six news media.
Telangana రాష్ట్రంలో పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో వచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చి సంవత్సరం గడుస్తున్న విద్యార్థుల సమస్యలు ఇప్పటివరకు పరిష్కరించలేరు. ఏదైతే కేసీఆర్ అవలంబించిన విధానాన్నే మన రేవంత్ రెడ్డి అవలంబిస్తున్నాడో మనకు అర్థమవుతా ఉన్నది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా అని అప్పట్లో ఎన్నికల్లో హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దావోస్లో పోయి నువ్వు ఇన్వెస్ట్మెంట్లు తెచ్చుడు కాదు, ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఫస్ట్ మౌలిక వసతులు కల్పించు. వాళ్ళు డిగ్రీలు పీజీలు చేయాలంటే వాళ్ళ వాళ్ళ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఫస్ట్ విడుదల చేయు. ఎందుకంటే పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ స్కాలర్షిప్లు ఫీజులు కట్టలేకపోతున్నారు. మేనేజ్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వసూలు చేస్తామని చెప్తా ఉన్నది. మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలా, లేదంటే పీడిఎస్యు ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తాం, విద్యార్థులందరినీ చైతన్యవంతం చేస్తాం, నీ కోట కూల్చిన దాకా మేము నిద్రపోమని హెచ్చరిస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో విద్యా విద్యా వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది. సరైన వసతులు లేవు, బిల్డింగ్లు కూడా ఇవ్వలేకపోతున్నారు. ప్రభు కాలేజ్ కానీ స్కూల్స్ కానీ సరైన వసతులు, మౌలిక వసతులు ఏం కల్పించలేకపోతున్నారు. ఇలా ఇలానే కొనసాగితే ఇలానే కొనసాగితే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఆర్మూర్కి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ కూడా కావాలి, హాస్టల్ కూడా కావాలి. ఇలా విద్యార్థుల విషయంలో ప్రభుత్వం ఆలోచించి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని కోరుతున్నాం.